Bigg Boss house లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఫైనల్ దశకి చేరుకోవడం జరిగింది. అయితే చివరిగా ప్రియాంక, శోభా శెట్టి, సందీప్, గౌతమ్, మరొక వైపు పల్లవి ప్రశాంత్, వీరు ఐదుగురులో ఎవరో ఒకరు కెప్టెన్ గా డిజర్వ్ అవుతారని, మిగతా వాళ్ళు అన్డిజర్వ్ అని ఎవరికి అనిపిస్తుందో హౌస్మేట్స్ నిర్ణయించాల్సి ఉంటుందని మిర్చి దండలను వేసి అని చెప్పడంతో ఒక్కొక్క హౌస్మేట్ అయితే అన్డిజర్వ్డ్ ఎవరు అనేది చెప్పుకుంటూ వస్తారు. ముందుగా అమర్దీప్ అయితే అడుగు పెట్టేశాడు. పల్లవి ప్రశాంత్ మెడలో అయితే మిర్చి దండని వేసి నువ్వు చాలా సేఫ్ గా ఉన్నావు, మిగతా హౌస్మేట్ ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది, అందుకే వాళ్ళని సేఫ్ చేయడానికి నిన్ను నామినేట్ చేస్తున్నాను, ఇలా అన్డిజర్వ్డ్ అని చెప్తుంటూ వస్తాడు. అంటే ఏంటన్నా కెప్టెన్ అయితే వాళ్ళందరూ సేఫ్ అయిపోతారా, అలా అయిపోతారంటే చెప్పు, నా కెప్టెన్సీని వాళ్ళకి ఇచ్చేస్తా అంటూ సమాధానం చెప్తాడు ప్రశాంత్ కూడా. అలానే ఇక్కడ రతిక సైతం శోభా శెట్టికి డిజర్వ్ కాదంటూ చెప్తుంది. మరొక వైపు అశ్విని సైతం శోభా శెట్టికి అన్డిజర్వ్డ్ అంటుంది. ఎవరు సైతం శోభా శెట్టికి అంటారు, బోలా సైతం ప్రియాంక అనడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా శోభ పైన ఎక్కువగా అనడంతో శోభ అయితే ఫుల్గా ఫైర్ అవుతుంది. ఎవరిని ఏకంగా పిచ్చోడు అనడంతో ఎవరికి ఫుల్గా మెంటల్ వస్తూ కనిపిస్తుంది ఈ ప్రోమోలో.